Sheikh Jani Basha alias Jani master cine choreographer ఇంత పెద్ద తప్పు జరిగినప్పటికీ కూడా ఒక ముస్లిం మైనార్టీ వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి కొన్ని మహిళా సంఘాలు, కొన్ని కాదు చాలా, అసలు మహిళా సంఘాలే స్పందించట్లేదు. మహిళా కమిషన్ కూడా నామమాత్రంగా మాత్రమే స్పందిస్తుంది. ఒకవేళ అతను నాయుడు గారో, శర్మనో, రెడ్డియో, లేకపోతే పక్కల హిందూ అని ఉంటే ఈ పాటికి మీడియాలో ఊసులోని మామూలు విశ్లేషణ చేయకపోతుండే. మా కొన్ని మహిళా సంఘాల వాళ్ళు ఉంటారు, ఇక వాళ్ళైతే ఎవరండి వీళ్ళంతా, వీళ్ళంతా పితృస్వామ్య వ్యవస్థలో వచ్చి ఈ మనువాదులు లేకపోతే ఈ హిందువులు ఎక్కడికెళ్ళి వచ్చి అసలు స్త్రీలను నాశనం చేసే సంస్కృతి వీళ్ళు నేర్పించారు అన్నట్టు విశ్లేషణ చేస్తారు. ఇక సినిమాలోని పెద్దలు అయిన ఉంటే ట్వీట్ల మీద ట్వీట్లు, లేకపోతే విశ్లేషణల మీద విశ్లేషణలు, లేకపోతే ఇక హీరోయిన్లు అయితే స్పందించే విధానం అయితే ఈయన అట్లా ఆయన ఇట్లా, ఈ ఇక ఊకదప్పుడు ఉపయోగిస్తారు. ఇక రాజకీయ నాయకులకైతే ఇక చెప్పనలవి కాకపోతుండే. మరి ఇలా కేవలం అక్కడ jani బాషా కాబట్టి మాత్రమే చుప్ అన్నట్టు వ్యవహరిస్తున్నారు అందరూ. ఎందుకు అసలు తప్పును వెనకేసుకురావడం కాదండి, ఎవడు తప్పు చేసినా తన్నాల్సిందే, లోపల వేయాల్సిందే, ఇంకొకసారి ఇటువంటి తప్పు రిపీట్ కాకుండా జాగ్రత్త పడాల్సిందే. మరి ఒక వ్యక్తి యొక్క మతాన్ని బట్టి అతని వర్గాన్ని బట్టి స్పందించే విధానం ఇది సమాజానికి మంచిది కాదు. తప్పు ఎవడు చేసినా తప్పే. ఇట్లా విశ్లేషణ చేయాల్సింది పోయి కేవలం నిజంగా ఒకవేళ అతను హిందువే ఆయన ఉంటే మీడియా ఎట్లా విశ్లేషణ చేస్తుంది చూడండి. ఆల్రెడీ పెళ్ళై పిల్లలున్న ఒక వ్యక్తి తన దగ్గర శిష్యరికం చేయాల్సి డ్యాన్స్ నేర్చుకోవడానికి వచ్చిన ఒక అమ్మాయిని, అంటే కూతురు లాంటి వయసు ఉన్న అమ్మాయి ఇట్లా చేయడం ఎంతవరకు కరెక్ట్ అండి అంటున్నాడు. మరి ఇలా అంత విశ్లేషణలు ఎక్కడ పోయినాయి, ఇలా ఎందుకు జరగట్లేదు అని అంటే కేవలం ఈయన మైనార్టీ వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఇట్లాంటి విశ్లేషణలు చేస్తే, మహిళా సంఘాలు మాట్లాడితే, ప్రజా సంఘాలు మాట్లాడితే తంతారు కాబట్టే ఇట్లాంటివన్నీ కూడా ఎవరు మాట్లాడట్లేదు. ఇది నిజమా కదా? దయచేసి ఇది చూస్తున్న వాళ్ళు ఒకసారి ఆలోచన చేయండి.